సనాతన ధర్మ రక్షణ కోసం చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష విజయవంతమైన నేపథ్యంలో తుని జనసేన నాయకులు అఖండ దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష విజయవంతమైన సందర్భంగా తుని నియోజకవర్గ జనసేన తెలుగుదేశం నాయకులు అఖండ దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. పాయకరావుపేట దుర్గాలమ్మ గుడి వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కూసుమంచి శోభారాణి, సత్యనారాయణ దంపతులు విశిష్ట అతిథి వైవి మోహన్ రంగతో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష విజయవంతమైన నేపథ్యంలో పాయకరావుపేట దుర్గమ్మ గుడిలో దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైల్వే జెడ్ఆర్యూసీ మెంబర్ బోడపాటి శ్రీను, ఆలయ కమిటీ సభ్యులు దండం సురేష్, సుభాష్ బ్రదర్స్, తేజారమణ, రాము, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో మరి దుర్గా కాలనీలో దుర్గమ్మ గుడికి రావడం జరిగింది. ఎంతో విశిష్టత గల ఈ దుర్గమ్మ గుడి సుమారు నలభై సంవత్సరాల పైబడి సేవలు అందుకుంటూ ఉన్నది అమ్మవారు. ఈ రోజు మాకు ఆ భాగ్యం కలిగింది, అమ్మవారి దర్శనం జరిగింది. దేవీ నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా ఈ ఈ ఆలయ ధర్మకర్తలందరూ కూడా దండం వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేది. చాలా ఏళ్ల నుంచి కూడా ఎంతో ప్రసిద్ధిగా వెలిసిన అమ్మవారి వలన ఇక్కడ స్థానికంగా ఉండ కాకుండా చుట్టుపక్కల వేరే వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారు అమ్మవారి దర్శనం చేసుకొని వాళ్ళు ఎంతో ఆశీస్సులు అందుకొని బయలుదేరుతున్నారు. ఈ రోజు ఇక్కడికి రావడం వల్ల చాలా ఆనందదాయకం. ఈ దేవి నవరాత్రుల సందర్భంగా దీపారాధన భక్తులందరూ చేయడం చాలా చూడముచ్చటగా ఉంది. అలాగే భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుచుకుంటూ ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలనే ఆలోచనతో మంచి కార్యక్రమం చేశారు. చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకునే విధంగా ఉంది కాబట్టి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి గుడికి రావడం కూడా మనం మనకి మన ప్రశాంతత కూడా మన మనసుకు కలుగుతుంది కాబట్టి తప్పకుండా అందరూ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన దుర్గా కాలనీలో సంబంధించినటువంటి దండివారి తోటలో వెలిసినటువంటి అమ్మవారికి గుడి దగ్గరికి మేము అందరినీ కూడా ఆహ్వానించినటువంటి దండివారు మరియు ఆలయ కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఇక్కడ దీపారాధన కార్యక్రమం ఏర్పాటు చేసి మరియు జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కలిపి అది మన మొన్న రీసెంట్గా తిరుమల దేవస్థానంలో జరిగినటువంటి ఈ లడ్డూ ప్రసాదంలో అపశృతి జరిగిన దానికి ప్రాచీన మన పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు మరియు జనసేన అధినేత వారు ఎంతో దివ్యవంతంగా దీక్షను పూర్తి చేసుకుని తిరుపతి దేవస్థానంకు కాలినడకన వెళ్ళి ఎంతో విజయవంతంగా పూర్తి చేసి రాష్ట్ర ప్రజలకు అందరికీ మంచి జరగాలనే మంచి ఆలోచనతో ఆయన సనాతన ధర్మంపై పోరాటం చేస్తున్నారు. అలాగే ఆయనకు మంచి సహకారం అందిస్తారని అందరూ ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ ఆలయ కమిటీ వారు నన్ను ప్రత్యేకంగా ఇక్కడ పిలిచి మంచి సహకారం అందించినందుకు గాను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు పాయకరావుపేట దుర్గానగర్లో మరి కనకదుర్గమ్మ వారి యొక్క ఆలయం ఆలయ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి దీపారాధన కార్యక్రమానికి మమ్మల్ని ఇచ్చేసినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటంటే, మేము పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో కూడా ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ చాలా చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఇది. మేము అందరం కూడా ప్రతి శుక్రవారం వచ్చేవాళ్ళం. అంటే తర్వాత మళ్ళీ ఇదే రావడం మేము ఈ దేవాలయానికి కొన్ని పరిస్థితుల్లో. అయితే ఏదైనప్పటికీ మరి ఈ నవరాత్రుల కార్యక్రమాల్లో భాగంగా మరి దీపారాధన కార్యక్రమం ఇచ్చేసినందుకు ఈ భక్తులకి, అదేవిధంగా ఈ యొక్క ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో గుడికి సంబంధించిన ధర్మ ధన్యవారి యొక్క ధర్మకర్తలు వాళ్ళు కూడా మేము ఎంతో అభినందిస్తున్నాం. ముఖ్యంగా మరి ఇందులో జనసేన సంఘీభావం తెలపడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక దీక్షని విజయవంతం చేసి దానికి సంఘీభావంగా ప్రాయశ్చిత్త దీక్షగా చేసినందుకు సంఘీభావంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వర్తించారు. ఇది ఏదైనప్పటికీ లడ్డూ వివాదం ఏదైతే ఉందో అది ఎవరు చేసినా తప్పేది. ఎందుకంటే ఏ ప్రసాదమైనా దేవునితో సమానం అది. అంటే ఆ ప్రసాదాన్ని కల్తీ జరిగినట్లయితే తప్పనిసరిగా ఆ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే ప్రక్రియ ఏదైనా ఏదైనా అది తప్పుగానే మేము పరిగణిస్తున్నాం. కాబట్టి త్వరలోనే అది నిజ నిర్ధారణ జరుగుతుందని ఆశిస్తున్నాం.
మాకు తాతలు ఇచ్చిన ఆస్తుల కన్నా అమ్మవారి ఇచ్చే దీవెనలు మాకు చాలా ఎక్కువ అండి. మా కుటుంబం ఈ పేరు, ఈ హోదా, ఈ దర్బా మాకు రావడానికి కారణం అమ్మవారి ఆశీస్సులే. మా పూర్వీకుల కాడి నుంచి కూడా ఒక కుటుంబ పెద్ద ఏది చెప్తే దాన్ని బట్టి మొత్తం అందరూ కూడా నడుచుకుని వెళ్తాం, భేదతామ్యం లేకుండానే. దాని నిమిత్తం ప్రతిదీ చేసుకుంటున్నాం. నేను జనసేన పార్టీలోకి వచ్చిన తర్వాత మోహన్ రంగ్ గారు, జొన్నాడ ప్రభాకర్ గారు అనే వ్యక్తులిద్దరు పరిచయం అయ్యారు. దీని నిమిత్తం నేను వీళ్ళిద్దరు పరిచయం అంటే నాకు జనసేన పార్టీ కాదు, మోహన్ రంగ్ గారు నాకు పరిచయం అయితే గత ఇరవై ఎనిమిది సంవత్సరాలు బట్టి. మా బొడ్డేడ ప్రభాకర్ అయితే నాకు బాల స్నేహితుడు. జనసేన పార్టీతో సంబంధం లేకుండా ఇంతకుముందు కూడా మేము చాలా కార్యక్రమాలు చేసాం. ఎవరికన్నా ఆపదంటే ఏదన్నా అంటే బావగారు ఎలాగంటే ఎంతైతే అంత ఆయన ఉంటే ఆయన స్కాలర్షిప్ స్పాన్సర్ చేయడం, నా సహకరించంగా నేను చేయడం, ఈ విధానంగా చేసుకుంటే వెళ్ళడం వల్ల జనసేనలో ఉన్న కుర్రోళ్ళందరూ కూడా యాక్టివ్గా చేయడం వల్ల బావగారు కూడా వీళ్ళు చేద్దాం, మనం జనసేనలోకి వెళ్దాం అంటే వీళ్ళు వెళ్ళడం జరిగింది. ఈవేళ చేసి ప్రతి కార్యక్రమాన్ని కూడా నాకు ఇలాగ అండదండలుగా ఉంటున్నారు. కోట్లు ఉన్నవాడు కోటేశ్వరుడు కాదండి, ఇలాంటి మంచి మిత్రులు లేని మిత్రులు ఉన్నవాడు కోటేశ్వరుడు. జై జనసేన.